దానికి ఉపాయం చెప్పమని తండ్రిని కోరాడు. అంతటా పార్వతీ పరమేశ్వరులు గజానుని సూక్ష్మ బుద్ధికి మెచ్చి నారాయణ మంత్రం ఉపదేశించారు.
మళ్ళీ ఒకసారి వచ్చింది. మళ్ళీ ఒకసారి అయిపోయింది.
నారములు అనగా జలములు, జలములన్నీ నారాయణుని ఆధీనములు.
మళ్ళీ ఒకసారి చూస్తా.
అంటే నారాయణ మంత్ర ఆధీనంలో జలాలన్నీ ఉంటాయి ఉంటాయి. జనా గజానుడు ఆ మంత్రం చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేశాడు. ఆ మంత్ర ప్రభావన ప్రతి పుణ్యతీర్థంలో కూడా కుమారస్వామి కన్నే ముందే గజానుడు స్నానం అలా ఆచరించి ఎదురు పడ్డవాడు. ఇలా ముల్లోకాల్లో ఉన్న అన్ని నదుల్లో గజానుడే ముందుగా స్నానం ఆచరించడం చూసి ఆశ్చర్యపోయిన కైలాసానికి వెళ్ళాడు. అక్కడ అన్నగారిని చూసి ఆశ్చర్యపడి కుమారస్వామి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యాన్ని కోరాను, నన్ను క్షమించండి, ఆ ఆధిపత్య అర్హత అన్నగారికే దక్కుతుంది అని ప్రార్థించాడు. ఈ విధానంగా గజానుడై విఘ్నములకు అధిపతి అయి విఘ్నేశ్వరుడిగా కొలవబడుతున్నాడు. శమంతకోపాఖ్యం. సత్రజిత్తు అయిన రాజు యొక్క యొక్క భక్తి మెచ్చి సూర్య సూర్య తనకి శమంతకమణి మణిని ప్రసాదించాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణ మణిని తనకిమ్మని సత్రజిత్తుని అడిగాడు. కానీ సత్రజిత్తు నమస్కరించి తిరస్కరించాడు. తదుపరి కాలంలో ఆ అడవిలో శత్రుజిత్తు తమ్ముడైన ప్రస ప్రస ప్రసేనజిత్తు ఆ మణిని పొదిగిన హారాన్ని ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహము అత అతన్ని వధించి ఆ మణిని ఒక మాంసఖండాన్ని భావించి యుక్తికొని పోతుండగా ఆ అడవిలో ఉన్న జాంబవంతుడైన బలుకరాజు సింహాసనాన్ని సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకొని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ శమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తనను తమ్ముణ్ణి చంపి దాన్ని దొంగలించి ఉంటాడని శత్రుజిత్తు ఒక పుకారును లేవదీశాడు. ప్రజలంతా అది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడి బలరాముని ఓదారుస్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, వి వినాయక చవితి నాడు పాల పాత్రలో చంద్రుని ప్రతిబింబం చూడడం వలనే నాకు ఈ అపవాదు కలిగిందని చెప్పాడు. చవితి చంద్రునికి అపవాదులకి సంబంధం ఏంటి బలరాముడుగా శ్రీకృష్ణుడు చెప్పసాగాడు. శ్రీ వినాయకుడు చంద్రుని శపించుట. శ్రీ వినాయకుడిని జన్మదినామనక భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసంలో కుంజ రూపధారుడైన విఘ్నేశ్వరుడు ఆనంద తాండవం చేస్తూ ఉండగా అక్కడే ఉన్న చంద్రుడిది చూసి అపహాస్యం చేశాడు.
నువ్వు పెట్టుకుంటున్నావా?
అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవిత చవితి చంద్రుడా, ఈ ఈ రోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాపందు నిందులైపోగా పోయెదురుగాక అని శపించాడు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించి మీదట భాద్రపద శుద్ధ చవితి నా జన్మదినం నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధంగా నన్ను పూజించి ఈ కథను చెప్పుకొని తన కథా అక్షరాన్ని ధరించిన వారే త్వరలోనే త్వరలోనే అపవాదుల నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపత్ సౌభాగ్యాలను పొందుతానని వరమిచ్చాడు. ఈ సంగతి తెలిసి కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయన పూజించకుండానే ఆ రాత్రి పాలకుండలో చంద్రుని ప్రతిబింబం చూడగా చూడడం వల్లనే ఈ అపనింద పడ్డాను. బలరాముడు తక్షణాన్ని శ్రీకృష్ణుడి చేత వినాయక వ్రతం చేయించాడు. వ్రతం చేసుకుని కదా కక్షతలను ధరించి కృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకు గాను బయలుదేరాడు. జాంబవంతుడు ప్రఖ్యాయం మరియు సత్యభామ పరిణయము. శ్రీకృష్ణుడు సరాసరి ప్రసన్న జిత్తు వెళ్ళిన అడవికి వెళ్ళి అక్కడ అతని మృత కళేబరాన్ని దాన్ని చెంతనే ఉన్న సింహపు అడుగుజాడని చూసి వెంటనే వాటిని వెంటాడి వెళ్ళి జాంబవంతుడి జాడను తెలుసుకుని అతని గుహలోకి ప్రవేశించాడు. జాంబవంతుడు కూతురు జాంబవతి యొక్క చీరలోక కైలి కందుకంగా కట్టి ఉంది శమంతకమణి. దానిని తీసుకోబోయిన శ్రీకృష్ణుడు జాంబవంతుడు నిరో నిరోధరించ నిరోధించాడు. ఇద్దరికి యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయాడు. శమంతకమణిలో పాటు కుమార్తె అయిన జాంబవతిని కూడా శ్రీకృష్ణునికి సమర్పించాడు. కృష్ణుడు జరిగింది అందరికీ చెప్పి మణిని శత్రజిత్తుని ఇచ్చాడు శత్రుజిత్తుకి ఇచ్చాడు. కృష్ణుడు అవమానించి నిందించినందుకు సిగ్గుపడ్డ శత్రుజిత్తు తన కుమార్తె అయిన సత్యభామను కూడా శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహం జరిపించాడు. ధర్మరాజా వృత్రాసురుని చంపేందుకు ఇంద్రుడు గంగను భూమికై తెచ్చేటప్పుడు భగీరథుడు, క్షీరసాగర మదనమప్పుడు దైవ దైవదానవులు, సీతాన్వేషణలో శ్రీరాముడు, కుష్ఠవ్యాధి నిర్వాతు శాంభవుడు కూడా ఈ వినాయక వ్రత వ్రత చేసి విజయ ఆరోగ్యాలను పొందారు. తన వ్రతం చేసిన భక్తులను తలచిన పనులన్నీ తక్షణమే సిద్ధింపచేస్తారు. కనుకనే యాయును సిద్ధి వినాయకుడిని అంటారు. విద్యార్థులకి విద్యని, జపార్థులకి జ జయాన్ని, ధనార్థులకి ధనాన్ని, పుత్రార్థులకు పుత్రులని ప్రసాదించడ ప్రస ప్రసాదించి ప్రసిద్ధించేది ఈ వ్రతం. వితంతువులను పూజించినట్లయితే మరో జన్మలో వైవిధ్యాన్ని పొందరు. కాబట్టి ధర్మ ధర్మ రాక్ష ధర్మరాజా, నువ్వు వ్రతం చేసి నీ శత్రువులను గెలిచి మరలా రాజ్యాన్ని పొందు. సమస్త బ్రహ్మ క్షత్రియ వైశ్యాదులతే కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ మహాగణపతి అనుగ్రహ చేత సకల ఐశ్వర్యాలను పొందురుగాక. అవి ఈ సూతుడు చెప్పగా విని ధర్మరాజి ధర్మరాజి వ్రతం చేసి కష్ట ధర్మరాజు ఈ వ్రతం చేసి కష్టాలను తీరి శత్రువులను గెలిచి రాజ్యాన్ని సంపాదించుకొని మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. శ్రీ వినాయక వ్రత కథ సంపూర్ణం. ఇది.